పుష్పతోటి వైల్డ్ ఫైర్ థియేటర్‌లో మూడు గంటల పాటు అభిమానులకి వైల్డ్ ఫైర్ చూపిస్తే నిన్న తెలంగాణ పోలీసులు అదే విధంగా బన్నీకి ఆరు గంటలకు పైగానే వైల్డ్ ఫైర్ చూపించారంటే ఏం చెప్తారు? ఒక పొలిటికల్ అనాలిసిస్ట్‌గా మీరు?
అంటే ఇది చట్టం ముందు అందరూ సమానమే. చట్టం ముందు సెలబ్రిటీలైనా సామాన్యులైనా చట్టం ముందు ఒక ఏదైతే జరిగిన సంఘటన ఉందో దానికి మనం అందరం కూడా కొంచెం బాధపడాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి చట్టం ముందు అందరూ సమానులే తప్ప ప్రభుత్వం ఏదో అల్లు అర్జున్ గారిని హింసించిందనో లేకపోతే అల్లు అర్జున్ గారిని టార్గెట్ చేసిందని మనం ఆ రకంగా ఆ కోణంలో మనం చూడకూడదు. చట్టం ముందు సమానమే కాబట్టి జరిగిన ఇన్సిడెంట్కి ప్రభుత్వం దాని మీద యాక్షన్ తీసుకుని దానికి బాధ్యులుగా వహించాల్సిన అవసరం పడిందనమాట.
ఓకే. అన్ ఇందులో రాజకీయ కోణంగా ఏమన్నా తీసుకొని ఏమన్నా జరిగినాయి అంటే ఏం చెప్తారు?
అంటే రాజకీయ కోణం ఉందా లేదనేది మనం ఖచ్చితంగా మనం చెప్పలేము. ఎందుకంటే రాజకీయ కోణం ఉందని జస్ట్ అపోహ మాత్రమే, కానీ దానికి పర్టిక్యులర్గా ఒక బేస్ అంటూ లేదు. ఏదైనా ఇలా బేస్ అనేది ఉందనుకో, ఆ బేస్ని బట్టి మనం మాట్లాడచ్చు. రాజకీయ కోణం ఉంది అనేది అందరి అపోహ ప్లస్ అందరి అనుమానాలు, మనకి యూట్యూబ్లో వచ్చేవి అంశాలు ఇవన్నీ కూడా ఒక అపోహ, కానీ దానికి ఒక బేస్మెంట్ ఉండాలి. రాజకీయపరమైన రచ్చ జరిగింది, రాజకీయ పరంగా జరుగుతుందన్న కుట్ర జరుగుతుందన్న విషయం అయితే ఉంది, కానీ దానికి ఖచ్చితంగా ఒక బేస్మెంట్ లేదు. ఆ బేస్ ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మనం చెప్పగలుగుతాం బలంగా.
ఓకే. అయితే రీసెంట్‌గా ఒక సక్సెస్ మీట్‌లో అల్లు అర్జున్ గారు సీఎం గారి పేరు మర్చిపోయారు. అందువల్లనే అసలు ఈ రచ్చంతా జరిగిందంటూ ఆహ్, కొన్ని కొంతమంది కామెంట్స్ అయితే చేస్తున్నారు. సో ఏం చెప్తారు అది నిజ ఎంతవరకు నిజమండి?
అంటే నేను ఆ వీడియో చూశాను. నేను ఆ వీడియో అబ్జర్వేషన్ చేసినప్పుడు ఏమనిపించిందంటే అల్లు అర్జున్ గారు మర్చిపోయి మాట్లాడినట్టు ఉంది తప్ప ఏదో కావాలని వాంటెడ్గా ఆ పేరుని తీసేసినట్టు నాకు ఎక్కడ కనిపించలేదు.
హ్మ్.
కాబట్టి ఆ రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోయినంత మాత్రాన టార్గెట్ చేశారని నేను అనుకోను. అలా అనుకుంటే ఇప్పుడు మన యూసఫ్గూడలో జరిగిన ప్రోగ్రామ్స్ కావచ్చు, లేదంటే పుష్ప సినిమా సంబంధించిన ఫ్రీ రిలీజు, టికెట్ల ఇష్యూ, ఇవన్నీ చాలా ఉన్నాయి. వాటికి గవర్నమెంట్ రియాక్ట్ ఇచ్చేది కదా. నిజంగా మీరు అనుకున్నట్టు వ్యతిరేకత కానీ ఉండుంటే, నిజంగా ఆ మైండ్లో పెట్టుకుని ఉంటే ఈ పుష్ప ఈ మూవీ ఇంత సక్సెస్ అవ్వదు కదా తెలంగాణలో కూడా.
హ్మ్.
సో ఇంకా వాళ్ళు ఆటంకాలు సృష్టించే అవకాశాలు కూడా ఉంటాయి కదా.
ఓకే.
సో ఆ కోణం ఉందని నేను అనుకోవట్లేదు.
ఓకే. అయితే గతంలో గూడా ఎంతోమంది హీరోలు ఇలా మీటింగ్‌లకెళ్ళినప్పుడు గావచ్చు, ఇట్లా తొక్కిసలాటలు జరిగినప్పుడు ఎంతోమంది కొన్ని కొన్ని చోట్ల చనిపోవడం గూడా జరిగింది. అప్పుడు తీసుకునే యాక్షన్ ఇప్పుడే తీసుకున్నారు గదా! సో ఏం
అంటే ఒక్కొక్క ఒక్కొక్క విషయం ఒక్కొక్కసారి, ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క విషయం అనేది హై అవుతుంది.
హ్మ్.
ఈ పుష్ప మూవీ మొదటి నుంచి హై, అందులో పొలిటికల్ కాంట్రవర్సీ అయింది. సో దీని మీద ఎక్కువ ఎఫెక్ట్ అయింది, ఎక్కువ ఎఫెక్ట్ అయింది, పబ్లిక్ ఫోకస్ పెరిగింది, మీడియా ఫోకస్ పెరిగింది, గవర్నమెంట్ ఫోకస్ కూడా పెరిగింది. కాబట్టి అలాంటి టైంలో ఇన్సిడెంట్ జరిగినప్పుడు అది సీరియస్గా సీరియస్నెస్ అయిందనమాట.
ఓకే.
అంటే అరెస్ట్ చేయకపోతే ప్రభుత్వానికి ఎక్కడ చెడ్డ పేరు వస్తుందో అని చెప్పేసి అరెస్ట్ చేసేస్తే ఓ పని అయిపోద్దని అరెస్ట్ చేశారు అనుకోవచ్చు అంటారా? అంటే ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగింది, అవి ప్రభుత్వం ఏమీ యాక్షన్ తీసుకోలేదని ప్రజలు అనే అవకాశం ఉంది. దాంతో ఎందుకు వచ్చిన గొడవ, అరెస్ట్ చేసి పడేస్తే ఓ పని అయిపోతుంది అని చెప్పేసి అరెస్ట్ చేశారు అనుకోవచ్చు అంటారా?
అంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు కూడా రాకూడదు కదా.
ఆ!
ఇప్పుడు పొరపాటు జరిగినప్పుడు చట్టం ముందు అందరూ సమానులే అనే భావన ప్రభుత్వం కూడా కల్పించాలి.
హ్మ్. హ్మ్.
సెలబ్రిటీలకు ఒక ఒక భావన, లేకపోతే సామాన్యులకు ఒక ఒక రకమైన ట్రీట్ చేస్తున్నారు అన్న భావన ప్రభుత్వం మీద ఉండకూడదు.
హ్మ్.
కాబట్టి ఆ కోణం కూడా ఉంటే ఉండొచ్చు,
అంటే ఇంటెన్సిటీ అంటే ఆయనకి లోపల అరెస్ట్ చేయాలని లేదు. కానీ ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేస్తదేమో అని చెప్పేసి అరెస్ట్ చేశారు. అంతేనా? అలా అనుకోవచ్చా?
అలా అనుకోవచ్చు అలా అనుకోవచ్చు అలా అనుకోవచ్చు.
అనుకోవచ్చా? అంటే రేవంత్ రెడ్డి గారు కూడా ప్రస్తుతం మాట్లాడుతూ దీన్ని ఏదో చట్టం పని తను చేసుకుపోతుందంటే సరిపోద్ది. కానీ ఈయన అన్న సరిహద్దులో సైనికుడా ఏమన్నా దూసుకు పో పో పొడిచాడా అన్న టైంలో మాట్లాడారు కదా!
ఆర్మీనా?
దాన్ని ఎలా చూడాలంటారు?
అంటే ప్రభుత్వ ప్రభుత్వంతో సానుకూలంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఇలాంటి ఇప్పుడు పబ్లిక్ ఇంట్రెస్ట్ సినిమా మూవీ కాదు అది.
హ్మ్.
పుష్ప టూ అనేది పబ్లిక్ ఇంట్రెస్ట్ ఇష్యూ కాదు, లేదా ప్రజలను చైతన్యం చేసిన మూవీ కాదు. సో అదొక కమర్షియల్ మార్కెటింగ్ జరిగిన మూవీ. సో ప్రభుత్వంతో కొంత సానుకూలంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మనం కౌంటర్ కౌంటర్లు వేయడం లేకపోతే వేరే వాళ్ళతో చెప్పించడం ఇలాంటివి చేసినప్పుడు ప్రభుత్వం కొంత ఇరిటేట్ అయ్యే అవకాశం.
ఎవరు అవునన్నా కాదన్నా ఇది ఒక యాక్సిడెంట్.
ఓకే.
ఇది ఒక యాక్సిడెంట్ అక్కడ జరిగింది. సంజయ్ థియేటర్ దగ్గర జరిగింది. మరి యాక్సిడెంట్లో ఆయన బాధ్యత ఎలా ఉంటది? పోలీసులకు ఆ విషయం తెలియదు అంటారా?
అంటే బాధ్యత బాధ్యత
ఇప్పుడు థియేటర్ది కూడా ఒక మిస్టేక్ అని చెప్పుకోవచ్చు.
ఆయన బాధ్యత ఎలా ఉంటది?
అవును,
ఎందుకంటే ఒక ఐకాన్ స్టార్, నేషనల్ స్టార్ వస్తున్నప్పటికీ థియేటర్ యాజమాన్యం అంటే అక్కడ బౌన్సర్లు పెట్టుకోవడం అలాంటిది ఏం చేయకుండా జస్ట్ గవర్నమెంట్ మీద డిపెండ్ అయ్యి ఒక ఇరవై మంది పోలీసులను అక్కడ పెట్టుకుంటే సరిపోతుంది కదా, సరిపోదు కదా.
లేదు థియేటర్ యాజమాన్యం మీద ఉంటుంది, అదేవిధంగా మూవీ ఎవరైతే దాన్ని తీశారో వాళ్ళ మీద ఉంటుంది, మూవీ హీరో మీద కూడా ప్రభావం చూపిస్తుంది. షారూఖ్ ఖాన్ కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది నిన్న చూపించారు.
అతను అరెస్ట్ చేయలేరు కదా షారుఖ్ ఖాన్.
ఎవరిని? అదే నేను అంటుంది, ఒక్కొక్క ఇష్యూ ఒక్కొక్క టైంలో ఒక హైప్ అవుతుంది, ఒక దాంట్లో ఒకసారి అవ్వదు. సో ఇది కూడా దీనికి అవ్వడానికి కూడా కారణం ఏంటంటే సక్సెస్ మీట్ త్రీ డేస్ ముందు, త్రీ డేస్ తర్వాత ఫోర్ డేస్ తర్వాత పెట్టారు. సో సక్సెస్ మీట్ అనేది ఒక one week incident, bad incident జరిగింది అనుకోను, లేకపోతే కావాలని కా ఒక ఇన్సిడెంట్ జరిగింది, దాన్ని ఒక టెన్ డేస్ తర్వాత లేకపోతే కొంచెం గ్యాప్ ఇచ్చి అది చేసుంటే ఆ రకమైన ఫీలింగ్ కలగకపోను. ఒకవైపు ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు బాధపడుతున్నారో, ఇక్కడేమో సక్సెస్ మీట్ చేశారు, అది చూసే పబ్లిక్ కానీ లేకపోతే ప్రభుత్వానికి కానీ వేరే యాంగిల్లో అనిపించింది. సో సక్సెస్ మీట్ అనేది చేసి ఉండాల్సింది, కానీ కొంచెం లేట్గా ఈ ఈ అంశాన్ని కొంచెం క్లియరెన్స్ చేసి అప్పుడు చేసి ఉండాల్సింది.
అంటే వీళ్ళు ప్రత్యేక
అంటే సక్సెస్ మీట్ ముందే ఇరవై లక్షలు ఇస్తా అని చెప్పాడు కదా అల్లు అర్జున్, వాళ్ళ కుటుంబాన్ని ఆదుకుంటా అన్నాడు కదా.
ఓకే.
Correct point. ఇక్కడ మీరు చూసే కోణం ఒకలాగా ఉంటుంది, జ్యుడిషియల్ చూసే కోణం ఒకలాగా ఉంటుంది, పోలీసులు చూసే కోణం ఒకటి ఉంటుంది. ఏ ఇన్సిడెంట్స్కైనా ఏం జరిగినా కాంపన్సెన్స్ అనేది ఒకటే ముఖ్యం కాదు.
అంటే ప్రొసీజర్ ప్రకారం అయితే అంటే స్టేషన్‌కి పిలిపించడం గౌరవంగా, అంటే ఏదో నోటీసులు ఇవ్వడం ఇవన్నీ ఉంటాయి కదా! డైరెక్ట్‌గా అరెస్ట్ చేసేసారనుకోవచ్చా? లేకపోతే ఇవన్నీ జరిగినాయి అని మీరు అనుకుంటున్నారా?
నేను జరిగాయని నేను అనుకుంటాను, నేనైతే అనుకుంటాను.
నోటీస్ అనుకుంటారా?
అంటే మనకు తెలియపోవచ్చు, మీడియాకి తెలియపోవచ్చు, కానీ ఇంటర్నల్గా జరిగి ఉందని నేను అనుకుంటాను. ఎందుకంటే
అంటే స్టేషన్‌కి పిలిపిస్తారు కదా! అల్లు అర్జున్ వెళ్ళకపోవడం ఉంటుందా? పిలిపిస్తే వెళ్ళకుండా ఉంటాడంటారా?
అంటే కొంతమందికి మినహాయింపులు ఉంటాయి. ఇప్పుడు కొంతమందికి మినహాయింపులు ఉంటాయి, ఎందుకంటే వీళ్ళు ఇక్కడే ఉండేవాళ్ళు, ఇక్కడ ఇక్కడే వ్యాపారం చేసేవాళ్ళు, ఇక్కడే నివాసం ఉండేవాళ్ళు, కొన్ని ఇండస్ట్రీస్కి ఉంటాయి, కొంతమంది సెలబ్రిటీలకి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు వెళ్ళిపోయే మనుషులు కాదు కాబట్టి వాళ్ళకి కొంత ఛాయిస్ ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా స్టేషన్కి పదిసార్లు పిలవాలి అని అంటే ఏమి ఉండదు. లాయర్లు ఉంటారు కాబట్టి అడ్వకేట్ని పెట్టి మాట్లాడిపిస్తారు.
అంటే ఈ ఇన్సిడెంట్ మొత్తం ఓల్డ్ ఇన్సిడెంట్లో ఆయన్ని విడు విడుదల చేయకపోవడం, బెయిల్ వచ్చినా సరే ఆయన నైట్ అంతా లోన్ ఉంచడం, ఇవన్నీ చూస్తే అంటే ఎవరు తప్పులు కొంచెం ఎక్కువగా ఉన్నదని అనుకోవచ్చు అంటారు? అల్లు అర్జున్ గారు తప్పు ఉంది అనుకోవాలా, లేకపోతే మొదటి నుంచి యాక్సిడెంట్ జరిగిన దగ్గర నుంచి చూస్తే ఎవరు తప్పు ఎక్కువగా ఉందని అనుకోవచ్చు అంటారు?
అది ఇది అనుకోకుండా జరిగిన ఒక సంఘటన. ఆ సంఘటనకి కాంపన్సెన్స్ ఇస్తామనేది ఒకటే ముఖ్యం కాదు అంటున్నాను. కాంపన్సెన్స్ ఇచ్చేసాం కాబట్టి ఆ సమస్య క్లియర్ అయిపోయింది అన్నది ముఖ్యం కాదు. దానికి పశ్చాత్తాప పడాల్సిన అవసరం ఉంటుంది.
వాళ్ళు అది కూడా చెప్పాలి.
పశ్చాత్తాపం అనేది లేదు అన్న ఫీలింగ్ జనంలోకి బాగా వెళ్ళింది.
ఓకే. ఫైనల్‌గా చనిపోయిన వాళ్ళనైతే తీసుకురాలేము. సో, ఫైనల్‌గా మీరేం చెప్తారు? అసలకి ఇలాంటి ఇన్సిడెంట్లు జరగకుండా ఒక అనాలిసిస్ట్‌కి మీరేం చెప్తారు? అలానే సెలబ్రిటీలకి కావచ్చు, అక్కడికొచ్చే అభిమానులు కాడు కావచ్చు.
మీరు ఒక క్వశ్చన్ అడిగారు ఏంటి, నైట్ వరకు ఉంచారని చెప్పి. యాక్చువల్గా మండే వరకు ఉంచుతారు. ఎందుకంటే ఫ్రైడే అరెస్ట్ చేసినప్పుడు సాటర్డే జ్యుడిషియల్ ఉండదు, సండే ఉండదు.
యాక్చువల్గా Court చెప్పింది అది కాదు కదా, కోర్టు ధిక్కారం కూడా అయిందని అన్నారు కదా.
Second Saturday.
యాక్చువల్గా ఒక్క ఒక్క రోజు కూడా ఆయన జైల్లో ఉండడానికి అవకాశం లేదు, వెంటనే ఆయన విడుదల చేయాలని చెప్పేసి కోర్టు ఉత్తర్వులు ఇచ్చింది. మరి ఆయన విడుదల చేయలేదు కదా, నైటే విడుదల చేసేయాలి. మరి నేను విడుదల పత్రాలు ఎందుకు వెళ్ళదు అంటే ఆర్డర్ కాపీస్ టైంలోనే వెళ్ళినాయి అని చెప్పేసి కూడా లాయర్ చెప్తున్నాడు. అయినా సరే ఆయన విడుదల చేయలేదు. అంటే ఇందులో ఏది ఏమి దాగిలేదంటారా? ఏ విషయాన్ని అనుమానం?
అంటే జడ్జిమెంట్ కాపీ ఇచ్చేటప్పుడు డేట్ టు టైం ఉంటుంది.
అవును,
సో ఆ జడ్జిమెంట్ కాపీ మీ దగ్గర మా దగ్గర లేదు. సో అది డిలే అయిందా లేకపోతే
డిలే డిలే అవ్వలేదని చెప్పేసి లాయరే చెప్తున్నాడు కదా.
డిలే అవ్వలేనప్పుడు మళ్ళీ జైలు నుంచి బయటకు పంపి తీసుకొచ్చేటప్పుడు కొన్ని ప్రొసీడింగ్స్ ఉంటాయి. ఆ ప్రొసీడింగ్స్లో ఏమైనా లేట్ అయిందా లేదనేది మనం ఖచ్చితంగా మనం అంచనా వేయలేము.
ఫైనల్ కూడా చెప్పండి, ఈ ఇలాంటి విషయం ఒకటి మోహన్ బాబు గారు కూడా అటెంప్ట్ మర్డర్ కేసు ఉంది, ఆయన పరారులో ఉన్నాడు అంటున్నారు. నిజంగా ఆయన పరారులో ఉన్నాడు అనుకుంటున్నారా, లేకపోతే ఇదంతా మీడియా పుకార్లు అనుకోవాలంటారు?
అంటే పరారులో ఉన్నారా లేదా, ఎందుకంటే గతంలో ఒకసారి ఒక ఇష్యూ జరిగినప్పుడు బీసీ సంఘాలు గొడవ చేసాయి. అప్పుడు పరారైన విషయం వెళ్ళిపోయారు, తిరుపతి వెళ్ళిపోయారు అనేది అప్పుడు నిజమైంది. సో ఉన్నారా లేదా మనకు తెలియదు. కానీ ఆ మోహన్ బాబు ఇన్సిడెంట్ కూడా సరే బాధాకరమైన ఇన్సిడెంట్. ఇప్పుడు మీడియా వాళ్ళు వచ్చారు, కనీసం కొంచెం బయటికి వెళ్ళండి, లేకపోతే బయటికి నెట్టేయడం, లేకపోతే బయటికి పంపించడం చేయండి. అంత మైక్ తీసుకుని అంత గట్టిగా కొట్టే అంత స్థాయి కరెక్ట్ కాదని నాకు అనిపించింది.
ఆయన తప్పు చేశాడానికి వచ్చారంటారా? ఆయన తప్పు చేశాడంటారా? ఇందులో ఆయన పూర్తిగా మిస్టేక్ ఉందా మోహన్ బాబు గారు?
అంటే అను యాక్సిడెంట్గా జరిగిందా కావాలని జరిగిందా అని పక్కన పెడితే బా బాధితుడైతే మీడియా వాళ్ళు బాధితులు అయ్యారు.
లేదు, ఆయన కొట్టారు.
సో దాన్ని మనం పూరించలేదు కాబట్టి కొంచెం పేషెన్సీతో ఉండి ఉండాల్సింది అంటున్నాను.
అంత పెద్ద ఆయనకి పేషెన్స్ ఉండాలి కదా యాక్చువల్గా.
ఉండాలి యాక్చువల్గా. ఇప్పుడు మనలాంటి వాళ్ళకి పేషెన్సీ ఉంది, ఏదైనా ఇన్సిడెంట్ జరిగిందా మనకి పేషెన్స్ ఉంది, అంత అనుభవం ఉంది, అంత ఎక్స్పీరియన్స్ ఉంది, నాలెడ్జ్ ఉంది, అన్ని మూవీస్ చేశారు, కొంచెం ఇంకొంచెం ఎక్కువ పేషెన్సీతో ఉండాలి ఆయన. సో అది లేక లేదనమాట.
ఓకే అండి, thanks అండి.
Thank you.